మేడం, మీరు కూడా వచ్చారు ఇక్కడ?
అవును సార్, మా బాబు ఇక్కడ తీసుకొచ్చాను. 14 ఇయర్స్ ఉంటాయి బాబుకి. కానీ ఇక్కడ ఏం ఫెసిలిటీ లేవు సార్. వాటర్ కూడా లేకపోతే ఎందుకు సార్ పెట్టడం? ఇంత క్రౌడ్ వస్తుందని తెలిసినప్పుడు ఆల్రెడీ తెలుసు మీకు ఇంత వస్తుందని, కనీసం అన్నా ఉండాలి కదా. మేము నిలబడాల్సి వస్తే ఇక్కడ నిలబడాలా సార్? కొంచెం ఒక పేరెంట్ గా వచ్చినప్పుడు చూసుకోవాలి కదా మేము కూడా. మీకు ఎలాగో బాధ్యత లేదు, మేము చూసుకోవాలి కదా. మాకు కూడా లేదు ఇక్కడ. వాటర్ కూడా ఉండవా సార్? మరి ఇక్కడ తెచ్చుకోవాలని కూడా ఒక వాటర్ బాటిల్ కూడా దొరకట్లేదు మాకు. కనీసం లేడీస్ ఒక వాష్రూమ్స్ కూడా లేవు. మాకు ఎంత కష్టంగా ఉంటుంది ఒకసారి మీరు ఆలోచించండి. ఇంత పోస్ట్గా ఉన్నప్పుడు పెట్టాలి కదా, పెట్టట్లేదు, కనీసం చూడట్లేదు. కనీసం బయటకు వచ్చి ఒకరు చూసిన పాపను కూడా పోలేదు సార్. ఇలాంటప్పుడు ఎందుకు సార్ పెట్టడం? అనవసరంగా టైం వేస్ట్ కదా సార్. పిల్లలకి ఎంత కష్టంగా ఉంది చూడండి ఒకసారి. కనీసం వాటర్ పెట్టకపోతే ఎలా సార్? ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఎలా ఉంటారు పిల్లలు? చిన్న పిల్లలు సార్ వాళ్ళు. అలాంటప్పుడు పెట్టడం ఎందుకు? 14 ఎందుకు పెట్టడం? 16 పెట్టుకోండి, ఆరామ్సే ఉంటది. మీకు నచ్చిన వాళ్ళని పెట్టుకోండి. ఎందుకు గేమ్స్ పెట్టడం అనవసరంగా? ఎందుకు ఇంపార్టెంట్ ఇస్తున్నారు మీరు? అనవసరం కదా సార్ ఇదంతా. మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్. మమ్మల్ని ఎందుకు అది చేయడం? మాకు కూడా ఇంపార్టెంట్ పనులు ఉంటాయి సార్. పనులన్నీ వదిలిపెట్టుకొని మా పిల్లల కోసం వస్తున్నాము. వచ్చినా కూడా ఏం లేదు ఇక్కడ రెస్పాన్స్. ఇంత పెట్టుకున్నారు అకాడమీ, ఏంటి సార్? దేనికి పెట్టుకున్నారు వీళ్ళు
ఇక్కడ ఏమైనా పార్షాలిటీ జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
సార్? జరగకుండా ఎలా ఉంటుంది సార్? అందరు తెలుసు, కానీ కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు సార్. అది వాళ్ళకే వదిలేద్దాం, మనకు అవసరం లేని విషయాలు అవి. మా పిల్లలకు కంఫర్ట్ గా ఉండాలని మేము చూసుకుంటాం, అంతకుమించి మాకు అవసరం లేని విషయాలలో మేము మాట్లాడాలనుకోవట్లేదు.
సో HCA
కనీసం కొంచెం ఉండాలి కదా సార్, కొంచెం అంటే కొంచెం ఉండాలి. టెంట్లు అన్నా వేయాలి కనీసం. ఇంతమంది జనాలు వచ్చినప్పుడు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే జరుగుతాయి చిన్న చిన్న విషయాలలో జరుగుతున్నాయి. ఇంత క్రౌడ్ వచ్చినప్పుడు పిల్లలకి సెక్యూరిటీగా ఉండాలి. అలాంటి ముందు ఎవరు ఇవ్వాలి? వీళ్ళు ఇవ్వాలి, ఇవ్వలేదు. మేము వచ్చింది 8కి వస్తే ఎప్పుడు ఇచ్చారు? 12కి ఇచ్చారు. అంటే ఇక ఎప్పుడు ఇచ్చారు మీరు చెప్పండి?
ఏమి ఇచ్చారు 12 o'clock?
పోలీసులు అప్పుడు వచ్చారు, అప్పుడు వచ్చి వాళ్ళు చూసుకున్నారు. అదే ముందే ఇచ్చుంటే క్లియర్ అయిపోయి ఈ పాటికి కంప్లీట్ అయిపోయింది.
అంటే ఇక్కడ పిల్లలకి ఏమైనా టోకెన్స్ లాంటి ఏమైనా నంబర్స్ ఏమైనా ఇచ్చినారా?
లేదు సార్, ఇప్పుడు ఇస్తున్నారట. ఇప్పుడు లైన్ ఒకసారి మీరు చూసుకుంటే ఎప్పుడు మార్నింగ్ స్టార్ట్ అయిన వాళ్ళు ఇప్పటిదాకా అదే లైన్ లో ఉన్నారు. ఇప్పటికీ కంప్లీట్ అయిపోలేదు. ఎప్పుడు అయిపోవాలి సార్? ఎప్పుడు వెళ్ళిపోవాలి? మేము లాంగ్ నుంచి వచ్చాం, మాకు 1 అవర్ జర్నీ. ఎలా వెళ్ళాలి? లేడీస్ ఎలా వెళ్ళాలి సార్?